అందరికి నమస్కారం. b balaram గారు మన రాష్ట్ర సిపిఎం సెక్రటేరియట్ సభ్యుడు, west godavari జిల్లా. అలాగే దడాల సుబ్బారావు గారు వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు, అధ్యక్షులు. మేము నిన్న west godavari జిల్లా సందర్శించిన సందర్భంలో జరిగినటువంటి కొన్ని దారుణాలని మీ దృష్టికి తీసుకురావాలని ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నాం. అయితే ముందు ఈరోజు చాలా దారుణమైన వార్త నిన్న మనందరం కూడా మొత్తం దేశాన్నే కలిచివేసినటువంటి ఘటన కాశ్మీర్లో జరిగింది. కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడిలో చనిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా మా పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున మేము వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. చాలా దారుణమైన ఘటన ఇది. ఇంత దారుణమైన ఘటన కాశ్మీర్లో జరగటానికి, ఉగ్రవాదులు పేటరేగిపోవటానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం, మోడీ దీనికి బాధ్యత వహించాలి. 370 ఆర్టికల్ రద్దు చేయడంతో ఉగ్రవాదం కంట్రోల్లోకి వచ్చేసింది లేదు అని పదే పదే మోడీ, అమిత్ షా చెప్పే మాటలు మాయ మాటలే తప్ప వాస్తవం కాదు. కాశ్మీర్ ప్రజల్ని కాన్ఫిడెన్స్లోకి, విశ్వాసంలోకి తీసుకోకుండా కాశ్మీర్లో ఉగ్రవాద సమస్య పరిష్కారం కాదు. ప్రజలను పాకిస్తాన్కు అప్పచెప్పి భూభాగాల కోసం వీళ్ళు పోరాడుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇది మన దేశ ఐక్యతకి చాలా తీవ్రమైన ప్రమాదకరమైన ఇది. కానీ ఉగ్రవాదాన్ని ఎదుర్కోవట్లో కాశ్మీర్ ప్రజల్ని భాగస్వాములు చేయాలి, కఠినంగా చర్యలు తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వాలను కూల్చే పనులు అమిత్ షా బిజీగా ఉన్నాడు తప్ప ఉగ్రవాదాన్ని ఎదుర్కోవటం మీద ఏమాత్రం శ్రద్ధ పెట్టడం లేదు. అందుకని మా పార్టీ తరఫున కాశ్మీర్లో ప్రశాంత వాతావరణాన్ని కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం తక్షణం చర్యలు తీసుకోవాలి. భారతదేశం గర్వించదగినటువంటి ప్రాంతం అది. ఆ ప్రజల్ని, ఆ భూభాగాన్ని కాపాడాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇక మన రాష్ట్రంలో ప్రధానమైనటువంటిది ఇప్పుడు ఉండి నియోజకవర్గం. ఇది అందరికీ తెలుసు, చాలా ప్రఖ్యాతిగాంచిన నియోజకవర్గం. మన అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం. అందువల్ల రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆ నియోజకవర్గం గురించి తెలుసు. అక్కడ ఇప్పుడు విధ్వంసకాండ జరుగుతున్నది. గత 3 మాసాల్లో దాదాపు 800 పేదల వాళ్ళ గుడిసెల్ని బుల్డోజర్లు పెట్టి అక్రమంగా, అన్యాయంగా, దుర్మార్గంగా కూల్చేశారు. ఇక ఆ విధ్వంసకాండ ఇంకా కొనసాగుతుంది, ఆగలేదు, ఇప్పటికీ కొనసాగుతున్నది. మరొక 300-400 ఇళ్ళు లేపేయటానికి నోటీసులు ఇవ్వటం, వాళ్ళకి హెచ్చరికలు జారీ చేయటం జరిగింది. వాళ్ళు చేసిన పాపం వల్ల 40-50 సంవత్సరాలుగా సొంత ఇల్లు లేకపోయినా కాలువ గట్ల మీద, రోడ్ల మీద, ఎక్కడ ప్రభుత్వం పొరంబో ఖాళీ స్థలం ఉంటే అక్కడ వేసుకొని, అక్కడ మంచినీళ్ళు లేకపోయినా, కరెంటు ఉన్నా లేకపోయినా, కనీస సౌకర్యాలు ఉన్నా లేకపోయినా పొట్టకూటి కోసం పనులు చేసుకుంటూ బతుకుతున్నటువంటి పేద ప్రజల్ని అన్యాయంగా ఇప్పుడు ఉన్నట్టుండి ఒక్కసారిగా ఒక పెద్ద ఉపద్రవం, తుఫాను వచ్చినట్టుగా విరుచుకుపడి వాళ్ళందరినీ కూడా లేపేసిన చూసి ఆహాకారాలు మీరు ఇక్కడ పెట్టినటువంటి ఫోటో ఎగ్జిబిషన్ కూడా చూస్తే ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తారా? ఢిల్లీలో బుల్డోజర్ సంస్కృతిని దాన్ని మించిపోతున్నటువంటి వ్యవహారంలాగా ఇది మనకు కనిపిస్తుంది. వాళ్ళందరూ ఎక్కువ భాగం tdp ఓటేసినటువంటి వాళ్ళు. ఒక మహిళ 3 నెలల క్రితం వచ్చి నోటీస్ ఇచ్చారు. ఆమె అక్కడికక్కడే గుండె ఆగి స్పాట్లోనే చనిపోయింది. 3 రోజుల తర్వాత ఆమెకు నోటీస్ ఇచ్చారు, నువ్వు ఇల్లు తీసేయమని. చనిపోయిన ఆమెకి నోటీస్ ఇచ్చింది. ఇది ప్రభుత్వం యొక్క దౌర్భాగ్యం. లక్ష్మి ఆమె పేరు. మన ఈ అది పాలకోడేరు అల్లూరి సీతారామరాజు నగర్ కాలనీ దాని పేరు కూడా. అల్లూరి సీతారామరాజునే గుండెలో పొడిచినట్టుగా ఉందో చూస్తే బ్రిటిష్ వాళ్ళు చంపేశారు. వీళ్ళు మళ్ళీ ఆయన రఘురామకృష్ణరాజు ఇంకోసారి చంపేస్తున్నాడు అల్లూరి సీతారామరాజుని. అట్లాగే సింగిల్ ఉమన్లు చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని గుడిసె కూల్ చేసే పక్క రోడ్డు మీదనే పక్కన సామాను పెట్టుకొని పక్కింట్లో తలదాచుకుని పుట్టుకొకరు చెట్టుకొకరు అయిపోయి ఏమిటి మన పరిస్థితి అని. పోనీ వాళ్ళు ఏమైనా అక్రమంగా ఉన్నారా, నీకు తెలియకుండా ఉన్నారా? 40-50 ఏళ్ళ నుంచి ప్రభుత్వ స్థలంలోనే ఉన్నారు. వాస్తవం అది. ప్రభుత్వ స్థలంలో ఇల్లు వేసుకోవడం పేదలకున్న హక్కు. వాళ్ళకి నువ్వు పట్టా ఇవ్వాలి, ఇస్తామని తెలుగుదేశం ప్రభుత్వం వాగ్దానం చేసింది. పట్టా ఇస్తామని వాగ్దానం చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పట్టాల ఉత్సవాలు కూడా జరుపుతూ ఉన్న పేదవాళ్ళని ఒక్క 1000 కుటుంబాలని ఒక్క ఉండి నియోజకవర్గంలో లేపేస్తున్నారంటే మనం ఊహించలేనటువంటి విధ్వంసం ఇది. పోనీ అందరి పట్ల ఇలాగ ఉన్నారా? నేను చూసినటువంటి పాలకోడేరు మండలంలో పేదవాళ్ళు ఇల్లు వేసుకున్నటువంటి వెనక భాగంలో అదే పోరంబోకు స్థలంలో దాదాపు 15 ఎకరాల్లో భూస్వాములు ఆక్రమించే వాళ్ళు పంటలు వేసుకుంటున్నారు. దానికి నోటీసుల వల్ల ఆడ సర్వే రాళ్ళు ఉన్నాయి, ప్రభుత్వం బాదిన సర్వే రాళ్ళు ఉన్నాయి. సర్వే రాళ్ళ లోపలకు కూడా తీసుకొచ్చి వాళ్ళు పంట వేసుకుంటున్నారు 15 ఎకరాల్లో. ఈ ఇక్కడున్న 150 కుటుంబాల కింద ఉన్నది 10 ఎకరాలు అయితే అక్కడ 5-6 భూస్వాముల కింద 15 ఎకరాలు ఉంది. వాళ్ళకి జోలికి పోవటంలా. ఈ కాలువ కట్ల మీద ప్రభుత్వ స్థలంలో కొబ్బరి చెట్లు ఉన్నాయి. ఆ కొబ్బరి చెట్లను వాళ్ళే అనుభవిస్తున్నారు. అది పేదల హక్కు. యాక్చువల్గా పేదలకు ఇవ్వాలి అవి చట్ట ప్రకారం. వాటినన్నింటినీ కూడా భూస్వాములు అనుభవిస్తున్నారు, వాళ్ళ జోలికి పోరు. ఈ రఘురామకృష్ణరాజు గారు ఏమన్నా పత్తిత్తా? ఈయనేమన్నా పవిత్రుడా? ఇప్పుడు 3 నెలల నుంచి విధ్వంసకాండ జరుగుతూ ఉంటే ఆయన నియోజకవర్గంలో ఆయన దాని మీద స్పందించాలి. ఆయన ఆదేశాల మేరకే మేము చేస్తున్నామని అక్కడికి వచ్చి బుల్డోజర్లో పట్టి వస్తున్నటువంటి అధికారులు లేకపోతే ఉద్యోగులు చెబుతున్నారు. జిల్లా అంతా కోడైకి వస్తున్నది. ఆయన నియోజకవర్గంలో ఆయనకు సంబంధం లేకపోతే వచ్చి పరామర్శించి ప్రజలకు అండగా నిలబడాలి, ఆపాలి.
కానీ స్పందించడు. అసలు డిప్యూటీ స్పీకర్ పదవికి ఆయన అర్హుడా? అర్హత ఉందా ఆయనకి? ఇంత విధ్వంసకాండ చేసినటువంటి వాడికి. ఆయన ఎన్నికల్లో ఒక అఫిడవిట్ ఇచ్చాడు. ఎన్నికల అఫిడవిట్ మొత్తం పబ్లిక్ డాక్యుమెంట్ ఇది, ఎన్నికల అఫిడవిట్. ఈ ఎన్నికల అఫిడవిట్లో ఆయన మీద ఎన్నెన్ని కేసులు ఉన్నాయో చేశారు. సరే, ఉద్యమాల కేసులో, స్టేట్మెంట్ల కేసులో, ఉపన్యాసాల కేసులు మేము పరిగణలో తీసుకోవటంలా, కక్ష సాధింపుగా పెట్టుండొచ్చు. కానీ బ్యాంకులు Punjab National Bank, SBI, Axis bank, చెన్నైలో, ఢిల్లీలో, బొంబాయిలో, హైదరాబాద్లో అనేక చోట్ల డిఫాల్ట్. హిందూ భారత్ పవర్ కంపెనీకి ఆయన డైరెక్టరు. హిందూ భారత్ పవర్ కంపెనీ లోన్లు తీసుకొని నష్టాలు వచ్చిందని డిఫాల్ట్ అయ్యి ఎగ్గొట్టేస్తే వాళ్ళు కేసు పెట్టారు. ఎస్బీఐ కేసు పెట్టింది, యాక్సిస్ బ్యాంక్ కేసు పెట్టింది, పంజాబ్ నేషనల్ బ్యాంక్ కేసు పెట్టింది. ఒకటి 600 కోట్లు, ఒకటి 237 కోట్లు, ఇంకోటి 25 కోట్లు. ఈ అఫిడవిట్లో ఆయన పేర్కొని ఇంకా తెలియకుండా ఎన్నో ఉన్నాయి. మరి ఏమిటి దీనికి ఏం సమాధానం చెబుతారు? ఇదేనా ఆదర్శం? రాజకీయ నాయకుల ఆదర్శం ఇదేనా? మీరు మాత్రం వందల వేల కోట్లు తీసుకొని బ్యాంకుల్లో ఎగ్గొట్టేసి కేసులు మాఫీ చేయించుకోవచ్చా? పేదవాళ్ళు మాత్రం ఒక 72 చదరపు గజాల స్థలంలో ఉండకూడదా? వాళ్ళకి ఇచ్చినటువంటి చూస్తే మీకు అందరికీ సర్క్యులేట్ చేసాము, ఎంత అన్యాయంగా ఉంది. 1905 చట్టం, బ్రిటిష్ వాళ్ళ చట్టం. అన్ని చట్టాలు మారుస్తారు, కానీ బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన 1905 చట్టం ప్రకారం ఇల్లు తీసేయటం కాదు, ఇంట్లో ఉన్న సామాను కూడా వాళ్ళే స్వాధీనం చేసుకుంటారట. ఇంట్లో ఉన్న సామాను కూడా వాళ్ళదేనట హక్కు. ఇల్లు ఖాళీ చేయకపోతే కూల్చేస్తారట. ప్రత్యామ్నాయం ఎవరు? ప్రభుత్వానికి బాధ్యత లేదా? అక్కడున్న పాలకోడేరులో 150 ఇళ్ళు, 137 ఇళ్ళు ఉంటే అందులో 54 ఇళ్ల వాళ్ళు కోర్టుపై స్టే తీర్చుకున్నారు. 54 ఇళ్ళకు కోర్టు స్టే ఇచ్చిందంటే అర్థం ఏమిటి? ప్రభుత్వ స్థలంలో ఇండివిజువల్ వ్యవహారం కాదు కదా. అంటే 54 వాళ్ళని వదిలేసి మిగతా వాళ్ళని ఎట్లా కూల్చేస్తారు? వాళ్ళకి వాళ్ళు ఉండొచ్చు కోర్టు అంటే మిగతా వాళ్ళని ఉంచొచ్చనేక. అదేమన్నా ఇండివిజువల్ విషయం. మొత్తం కాలనీ కాలనీ రోడ్డు పక్కన అది కాలువ గట్ల మీద వేసుకున్నారు. కోర్టు కేసులు సగం ఇళ్ళు ఉన్నాయి. ఆ కోర్టు కేసులు ఇళ్ళు కూడా కూల్చేశారు. వైలేషన్, కోర్టు ధిక్కరణ, కోర్టు ధిక్కరణ. నిన్న మనం చూసాం, సుప్రీంకోర్టు గవాయి కాబోయే supreme court chief justice statement ఇచ్చాడు. మన తాడికొండ ఎంఆర్ఓ, పాత ఎంఆర్ఓ, పేదవాళ్ళ గుడిసెలు ఎలా కూల్ చేస్తే బొక్కలో తోసేస్తామని చెప్పాడు. ఉల్లంఘించాడు కోర్టు కేసుని. సికింద్రాబాద్ సెంట్రల్ జైలుకి వెళ్తావా లేకపోతే ఢిల్లీ అదేది తిహార్ జైలుకి వెళ్తావా అని అన్నాడు ఆయనే. ఆయనకి ఆవేశం వచ్చింది దుర్మార్గం చూసి, ఎప్పుడో 10 ఏళ్ల క్రితం జరిగిన దుర్మార్గం. మొన్న ఉత్తరప్రదేశ్లో జరిగిన బుల్డోజర్ కల్చర్ మీద సుప్రీంకోర్టు కన్నెర చేసింది, ఇలాంటి ఆహారాలు చల్లవని. సుప్రీంకోర్టు మందలిస్తున్నా, అధికారులు తీసుకుపోయి జైల్లో పెడుతున్నా, కోర్టులో చేతులు కట్టుకొని గంటల తరబడి వెయిట్ చేసి నిలబడి ఒక నేరస్తులాగా అధికారులు, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా కోర్టే నిలబెడుతూ ఉంటే, రాజకీయ నాయకులు ఆఫ్టర్ ఆల్ ఈరోజు ఉంటారు, రేపు పోతారు వాళ్ళు. వీళ్ళకి తలొగ్గి అధికారులు వాళ్ళకి సాష్టాంగ పడిపోయి ఏది కోల్చమంటే కోల్చడం, ఎవరి మీద దాడి చేయమంటే చేయటం, ఎవరి మీద కేసు పెట్టమంటే. ఇప్పుడు వీళ్ళందరి మీద బలరాంతో సహా మా నాయకులందరి మీద కేసులు పెట్టారు. వాళ్ళు కూల్ చేస్తుంటే అడ్డం పోతారని ఇళ్ల దగ్గర పోలీసులు కాపలా పెట్టారు. ఒకరు 10-15 మందిని పెట్టి హౌస్ అరెస్టులు చేశారు. ఏమిటి దుర్మార్గం? ఒక 10 ఇళ్ళు 50 ఇళ్ళు కోల్చడానికి ఒక 100 మంది పోలీసులు కావాలా? ఎవరి మీద యుద్ధం ప్రకటిస్తున్నారా? ప్రజల మీద? వీళ్ళు ప్రజల మీద యుద్ధం ప్రకటిస్తుందా ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. మరి రఘురామకృష్ణరాజు గారు ఇంత దుర్మార్గాలు చేస్తుంటే, అధికారులని పోలీసులను ఉపయోగించి పేదల మీద ఉసుగొలుపుతూ ఉంటే ఇప్పుడు ఆయన ఏమంటాడు? మీరేమో నాకు ఇళ్ళకు పోయారు పాపం, కాళ్ళ వేళ పడ్డారు, మా ఇల్లు ఉండనియండి, మా లేకపోతే వేరే చోట ఇల్లు ఇవ్వండి, మాకు ఇల్లు కట్టేవ్వండి. ఇల్లు లేవు, స్థలం ఇవ్వలేదు, ప్రత్యామ్నాయం చూపలేదు, గూడు కొట్టేసి కనీసం వాళ్ళకి ఇది షామ్యాన వేసి నీడ కల్పించలేదు, తిండి పెట్టలేదు. ఏం బాధ్యత లేదా? మానవత్వం ఉన్న ప్రభుత్వం కాదా ఇది? పేదవాళ్ళని ఇల్లు లేకుండా చేసి వాళ్ళు ఎండలో ఆడ వేసుకొని ఉంటే కనీసం తిండి పెట్టరా, మంచినీళ్ళు ఎవరా? ఏమిటి కారణం అంటే ఎవరో రిట్ పిటిషన్ చేశారంట. పక్కన కాలువ చూశాను, చాలా బాగున్నాయి నీళ్లు. అలా మొత్తం ఎన్విరాన్మెంట్ పేరు చెప్పి కాలువలు మురుగు చేస్తున్నారని మన డ్రైనేజీ నీళ్ళు అందరూ ముఖ్యమంత్రి గారితో సహా ఈ డ్రైనేజీ నీళ్ళన్నీ ఎక్కడ కలుస్తున్నాయి? కృష్ణానదిలో కలుస్తున్నాయి. ఏం చేయాలని? పంట కాలువలో కలిస్తే మీరు డ్రైనేజ్ వేయండి, కాలువ వేయండి. అసలు వీటి వల్ల మొత్తం ఆక్వా, పెద్ద పెద్ద ఆక్వా చెరువులు, ఈ వాళ్ళ ప్రాసెసింగ్ యూనిట్లు, వాటి వల్ల పొల్యూషన్ అవుతుంది. యనమదర్రు భీమవరం మధ్యలోంచి పోతుంటుంది ఒక పెద్ద డ్రైను, ఎంత మురికిగా ఉంటుంది, ఎంత అన్యాయంగా ఉంటుంది. దాని మీద ప్రజలు పోరాడారు, కానీ ఏం ప్రభుత్వాలు స్పందించాలి. గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ఎవరు స్పందించలేదు. ఎవరు కారణం? కాలువలు పొల్యూషన్ కావటానికి పేద ప్రజల కారణం. ఇళ్లలో స్నానం చేసుకుని పాత్రలు కడుక్కునే నీళ్ళతో పొల్యూషన్ అవుద్దా? మతుందేనా ఇది? ఇలాంటి కేసులు పెట్టించి అక్రమంగా పేదవాళ్ళని లేపేయటం కోసం ఈరోజు ప్రయత్నం జరుగుతుంది. దారుణమైనటువంటి ఘటన. అందుకని రఘురామకృష్ణరాజు గారు ఇప్పటికైనా వాస్తవాలు గుర్తించి ఆయన ఈ కట్టిన పడగొట్టిన ఇళ్ళన్నీ మళ్ళీ తిరిగి నిర్మింపజేయాలి. ఎమ్మెల్యేగా ఆయన బాధ్యత, డిప్యూటీ స్పీకరు, పైగా గౌరవనీయమైన స్థానంలో ఉన్నాడు. ఆయన అంటే ఇంతకుముందు మాకు ఎంతో కొంత గౌరవం ఉండేది, కొన్ని ప్రజాస్వామ్య హక్కుల కోసం పోరాడుతున్నాడు అని. ఈరోజు ఆయనే ప్రజల యొక్క హక్కులను కాజేస్తున్నాడు, రావణాసురుల్లాగా వ్యవహరిస్తున్నాడు, విధ్వంసకాండ చేస్తున్నాడు. విధ్వంసకాండ పాలనకు వ్యతిరేకంగా పోరాడి మేము అధికారంలోకి వచ్చిన ప్రభుత్వంలో ఇంత దారుణమైన విధ్వంసకాండ ఎలా చేస్తారు వాళ్ళు? దానికి డిప్యూటీ స్పీకర్ నాయకత్వం వహించడం ఏంటి? ఆయన మొత్తం దీన్ని అంతా కూడా తిరిగి పునర్నిర్మించే బాధ్యతని రఘురామకృష్ణరాజు గారు తీసుకోవాలి. లేకపోతే మేము దీన్ని తీవ్రమైన ఉద్యమంగా మారుస్తాం, రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా కూడా మారుస్తాము. ఆయన రాజకీయంగా ఆయన బోన్లో నిలబెట్టేటువంటి పని మేము చేయాల్సి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు P4 ప్రజల ఉద్ధరణ, ఇళ్ళు కట్టించడం గురించి మాట్లాడుతున్నారు. రఘురామకృష్ణరాజు గారిని మీరు నియంత్రిస్తారా లేదా?
ఇలాగే వదిలేస్తారా? అడవిలో సింహంలాగా, పెద్ద పులిలాగా చిన్న చిన్న జంతువులను తినమని మీ ప్రతాపం పేదవాళ్ళ మీదనా? తీయండి మొత్తం లిస్టు, ఎవరెవరి కింద ఎంత ఉందో. ఈయన బంధువులే అన్ని గవర్నమెంట్ స్థలాలు ఆక్రమించుకుని, రఘురామకృష్ణరాజు బంధువులు వాళ్ళ ఊళ్ళో గవర్నమెంట్ స్థలాలు ఆక్రమించుకుని అద్దెలకు ఇస్తున్నారు, షాపులు కట్టించి. ఈయన బంధువులు అవన్నీ బయటికి తీయండి, వాళ్ళని కూడగొట్టండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే వాటిని కూలగొట్టండి. ఇవన్నీ వదిలేసి ఈ రకంగా పేదల మీద విరుచుకుపడటం అనేది దారుణం. దీన్ని మేము చూస్తూ ఇలా సహించం, ప్రజల తరఫున నిలబడతాం, పోరాడతాం. మీరు ఏం చేసుకుంటారు చేసుకుంటే, ఎంత నిర్బంధం చేస్తారు, ఎంతమందికి కేసులు పెడతారు, ఎంతమంది జైలుకు పంపుతారు చూస్తాం. అది కూడా ఈ పేదవాళ్ళ మీద తక్షణం ఈ దాడి ఆపి వాళ్ళకి ఇల్లు కట్టించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఆడవాళ్ళ మీద పోలీసులు ప్రతాపం, మగ పోలీసులు ఒక ఆమె తల పగిలి పడిపోయింది, జుట్టు పట్టి లాగి కొట్టారు తలకేసి గోడకేసి. మహిళ, మగ పోలీసులు దారుణంగా హింసించారు. ఇది ఈ రకమైనటువంటి పద్ధతులు సహించం. అందుకని ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు దీని మీద వెంటనే స్పందించి రఘురామకృష్ణరాజుని నియంత్రించి అక్కడ మళ్ళీ పేదలకు న్యాయం జరిగేటట్టు చూడాలి. లేకపోతే ఇది చాలా తీవ్రమైనటువంటి ఉద్యమంగా దారితీస్తుందని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ఇది ప్రధానమైన అంశం. ఆ తర్వాత ఈరోజు రాష్ట్రంలో గిట్టుబాటు ధరలు చాలా రైతులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇబ్బందులు పడటానికి కారణం ఈరోజు అంతర్జాతీయంగా ఉన్నటువంటి ఈ అమెరికా టారిఫ్ ఒక ముఖ్యమైనటువంటి కారణం. అది ఆక్వా కావచ్చు, లేకపోతే ఇతర వ్యాపార పంటల్లో కావచ్చు. ఇప్పుడు వ్యాన్స్ అమెరికా ఉపాధ్యక్షుడు మన దేశంలో పర్యటిస్తున్నాడు. ఆయన ఏం చెబుతున్నాడు? అమెరికా నుంచి దిగుమతి అయ్యేటువంటి వ్యవసాయ ఉత్పత్తులు, అది గోధుమ కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, ఇటువంటి వాటి మీద, ఆహార ఉత్పత్తుల మీద పన్ను తగ్గించండి. WTO ప్రకారం మనకున్న దాంట్లో అమెరికా దిగుమతుల మీద 1/3 మనం పన్ను వేస్తున్నాం. 100% వేయొచ్చు మనం పన్ను WTO నిబంధనల ప్రకారం వ్యవసాయ ఉత్పత్తుల మీద, దిగుమతి మీద. కానీ 36% మనం వేస్తున్నాం. ఇప్పుడు దాన్ని మేము 10% వేస్తున్నాం కాబట్టి నువ్వు కూడా 10% తగ్గించు అంటున్నారు. అంటే ఏమవుతుంది రేపు పొద్దున? మొత్తం ఆహార ఉత్పత్తులు, వ్యవసాయ ఉత్పత్తులన్నీ డంప్ అయిపోతాయి భారతదేశంలో. ఇక రైతులు బతకాల్సిన అవసరం ఉండదు, గిట్టుబాటు ధరలు ఉండవు, బలైపోతారు. ఎట్టి పరిస్థితుల్లో వ్యవసాయ ఉత్పత్తుల దిగుమతిని ఫ్రీ ట్రేడ్ కింద వ్యాన్స్తో ఒప్పందానికి రాకూడదు. ఇది దేశ రైతుల యొక్క భవిష్యత్తు, వాళ్ళ ప్రాణాలు, వాళ్ళ జీవితాలతో కూడుకట్టుకున్నటువంటి విషయము. అందుకని ఈరోజు రాష్ట్రంలో మిర్చి రైతులు, పత్తి రైతులు, పొగాకు రైతులు, ఆక్వా, కోకో ఒకటి కాదు అన్ని రైతులు ఇంత తీవ్రమైన సంక్షోభం గత 4-5 సంవత్సరాలు ఎప్పుడూ లేదు రాష్ట్రంలో. తీవ్రమైన వ్యవసాయ సంక్షోభం వస్తూ ఉంది. ఒక పంట ధాన్యంతో సహా మొత్తం తీవ్రమైన సంక్షోభంలో. కనీసం మిర్చి 11,400 కొంటామని 3 నెలల క్రితం వాగ్దానం చేశారు. దానికి ఆర్డర్ లేదు, కొనుగోలు లేదు, పరిహారం లేదు. ఏంటి మాటకు విలువ? చంద్రబాబు నాయుడు గారు చెప్పారు స్వయంగా, కేంద్ర మంత్రి చెప్పాడు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు ఫెయిల్ అయిపోయారు. కనీసం జోక్యం లేదు. మాటలతో కడుపు నిండుద్దా? ఈరోజు 8,000 9,000కు పడిపోయింది. 11,000కు 400 కొంటాను ప్రభుత్వం ఎక్కడ అడ్రస్ లేదు. మిర్చి రైతులు, పొగాకు రైతులు, బర్లీ పొగాకు ఐటీసీ కంపెనీ, గోల్డ్ ఫ్రే కంపెనీ మేము కొంటాం వేయండి అని ప్రోత్సహించారు రైతుల్ని ప్రకాశం, బాపట్ల, గుంటూరు జిల్లాల్లో. ఇప్పుడు మేము కొనుగోలు చేయమంటున్నారు. 15,000 అమ్మిన పొగాకుని 3,000 కొంటామంటున్నారు. ఏం చేయాలి వాళ్ళు? ఆత్మహత్య చేసుకోవాలా? రైతుల ఆత్మహత్యలు మరలా మొదలైతే దానికి ప్రభుత్వం బాధ్యత వహించాలి. గత ప్రభుత్వాలకు ఏ గతి పట్టిందో తెలుసు రైతుల ఆత్మహత్యల వల్ల. వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకొని ధరల స్థిరీకరణ ఇది ఇచ్చి అన్ని పంటలకి మద్దతు ధరలకు కొనుగోలు చేసే బాధ్యతను ప్రభుత్వం తీసుకోవాలి. లేదంటే రైతుల యొక్క ఆగ్రహానికి గురి కావాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇది ఒక తీవ్రమైనటువంటి సమస్య. ఈ అమెరికా టారిఫ్ల మీద సింగపూర్ ప్రధాని బ్రహ్మాండంగా మాట్లాడాడు. ఎంత దేశం అమెరికా ఉఫ్ అంటే పోద్ది, లేచిపోద్ది. అతను అమెరికా పేరు పెట్టి విమర్శిస్తున్నాడు, ఇది దారుణమైంది, అసలు దీన్ని ఒప్పుకోమేమని. భారతదేశ ప్రధానమంత్రికి ఆ గట్స్ లేవు, కనీసం మాట్లాడు. పైగా వ్యాన్స్ని పిలిచాడా, మీరు తగ్గించండి వ్యవసాయ ఉత్పత్తుల మీద అంటే నెగోషియేట్ చేస్తున్నారు. అసలు నెగోషియేట్ చేయాల్సిన అంశం ప్రపంచ దేశాలు, చిన్న చిన్న దేశాలు, మెక్సికో లాంటి దేశాలు పోరాడుతుంటే మనం కూడా వాళ్ళతో కలిసి మనం కూడా పోరాడి అమెరికా వాళ్ళని దించాల్సింది పోయి, ట్రంప్ని దించాల్సింది పోయి మెడపెట్టి కిందకి వాళ్ళతో నెగోషియేట్ చేసి మేము ధరలు మేము పన్ను తగ్గించుకుంటాం, నీ ఇష్టం వచ్చిన దిగుమతి చేసుకో, మా మీద కూడా కాస్త పన్ను తగ్గించు. ఇదే ఇప్పుడు ఆక్వా సంక్షోభంలో ఉంటే చంద్రబాబు నాయుడు గారు పోయి ప్రధానమంత్రి అమిత్ షాతో మాట్లాడతాడు, ఆయనేమో వ్యాన్స్తో మాట్లాడతాడు. పరిష్కారం అవుతుందా? 27% వేశారు పన్ను. పోనీ ఇప్పుడు 3 నెలలు ఇచ్చారు గడువు. ఈ 3 నెలల గడువు ఇచ్చినందువల్ల పాత రేటును పునరుద్ధరిస్తున్నారు. వాళ్ళ ఎగుమతులన్నీ వెళ్ళిపోయినాయి, పెండింగ్లో ఉన్న ఎగుమతులన్నీ వెళ్ళిపోయినాయి. 6,000 7,000 ఇవి కంటైనర్లు వెళ్ళిపోయినాయి. మిగతా గోడంలోనే కూడా పంపించేస్తున్నారు. 3 నెలల్లో చేరిపోతాయి. మరి ధర ఎందుకు ఎవరు 400 రూపాయలు తగ్గించి ఎందుకు కొంటున్నారు? వీళ్ళకి కేజీకి 40 రూపాయలు చొప్పున తగ్గించుకుంటున్నారు. ఎందుకు కొంటున్నారు? ప్రభుత్వం ఏం చేస్తుంది? అందుకని ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంలో. రైతు సంఘాల ఆందోళనకు సిద్ధపడుతున్నాయి. రైతు సంఘాల ఆందోళనకు వచ్చి ఆగ్రహిస్తే ఈ ప్రభుత్వం తట్టుకోవడం కష్టం. ఈ లోపలే క్యాబినెట్ సబ్ కమిటీ వేసి వాళ్ళు ఊరూరు తిరిగి రైతులను కలుసుకొని ఈ ప్రతి సమస్య నిర్దిష్టంగా పరిష్కరించాలి. అందుకోసం ఎక్స్క్లూజివ్గా డెడికేటెడ్గా మంత్రుల యొక్క బృందాన్ని కేటాయించి దీని సమస్యను మీరు పరిష్కరించండి. అధికారులు, ఉన్నతాధికారులు, క్యాబినెట్ సబ్ కమిటీ వేసి మంత్రులకి బాధ్యత అప్పచెప్పి ఇది అత్యంత ప్రయారిటీ కలిగిన అంశం కింద మన రాష్ట్ర ప్రభుత్వం టేకప్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
పిఠాపురంలో ఈ కుటుంబాన్ని.
వెలివేసినటువంటి పరిస్థితి పిఠాపురం మండలం పవన్ కళ్యాణ్ నియోజకవర్గం
అక్కడ దళితులు మల్లం ఇది నేను సొంత గ్రామమే, సొంత గ్రామం అది.
మల్వా.
ఆ గ్రామంలో దాన్ని తీవ్రంగా మేము ఖండించడమే కాదు, కేవీపీఎస్ సంస్థ వెళ్ళి అక్కడ కూర్చొని దళితులందరినీ కూడా సమీకరించి న్యాయం కోసం పోరాడుతున్నది. రాజీ సామాజిక బహిష్కరణ చేసిన వాళ్ళకి గురైనటువంటి రాజీ ఏమిటి అసలు? నేరస్తులకు రాజీ ఉందా? నేరస్తులు రాజీ ఏమిటని నేరస్తుని శిక్షించాలి, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి శిక్షించాలి. రాజీ ఏమిటి? రాజీ చేయటం అంటే భూస్వాములకి కొమ్ము కాయటమే. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఆ సామాజిక బహిష్కరణ జరిగిన కాలానికి వాళ్ళకి పరిహారం ఇవ్వాలి, వాళ్ళ మీద కేసు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దానికోసం కేవీపీఎస్ కానీ ఇతర దళిత సంఘాలు చేసే ఆందోళనకు మేము పూర్తి మద్దతు కూడా ఇస్తున్నాం.
పవన్ కళ్యాణ్ ఇంతవరకు స్పందించలేదా సార్?
పవన్ కళ్యాణ్ స్పందించాలని కోరాం, మొట్టమొదటి మేమే కోరాం, నువ్వు స్పందించి అక్కడ పర్యటించి దళితులకు ధైర్యం కల్పించాలని. స్పందించలేదు. ఆయన నియోజకవర్గం అలా ఉంది. ఇప్పుడు నియోజకవర్గం పోగలన్న ధైర్యం దమ్ము ఉందో లేదో మాకు తెలియదు ఆయనకి. ఆయన స్పందించడం ఇటువంటి విషయాలు అంతకుముందే కేకలు పెట్టాడు, దళితుల మీద కానీ దాడి జరిగితే మేము అంత తేలుస్తామని చెప్పాడు ఆయన. ఇప్పుడు ఎక్కడ అడ్రస్ లేడు మరి ఆయన నియోజకవర్గంలో జరిగితే. అందుకని ఖచ్చితంగా ఆయన పోయి దళితులని విచారించి న్యాయం చేయాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం.
మంగళగిరిలోనేమో అందరికి పట్టాలు ఇస్తామంటున్నారు, చాలా మందికి అదొక ప్రహాసనంగా కొనసాగిస్తున్నారు రోజు. కానీ చాలా నియోజకవర్గాల్లో ఉన్న ఇల్లు తొలగిస్తుంటే మాత్రం ప్రభుత్వం ఎక్కడ స్పందించట్లేదు. అంటే లోకేష్కి ఒక న్యాయం, మిగతా ఎమ్మెల్యేలకు ఒక న్యాయమా?
ఎమ్మెల్యేల మధ్య న్యాయాలు అన్యాయాలు ఉంటే ఎమ్మెల్యేలు తేల్చుకుంటారు, ఆ ఎమ్మెల్యేలు తేల్చుకుంటారు. మేము ప్రజల పక్షం గురించి ఆలోచించేవాళ్ళం, ఎమ్మెల్యేల గురించి వాళ్ళ క్షేమం గురించి మేము ఆలోచించడం లేదు.
అంటే ఆ నియోజకవర్గంలో ప్రజల కోసం అండి అడిగే ప్రశ్న అంటే ఆ నియోజకవర్గంలో ప్రజలు కానీ.
ఎక్కడైనా రాష్ట్రంలో ఈరోజు ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, పట్టాలు పెద్ద సమస్య. తెలుగుదేశంలోనే కట్టినటువంటి టిడ్కో ఇళ్ళు ఇంతవరకు స్వాధీనం చేయలేదు. బ్యాంకులో వాళ్ళు నోటీసులు ఇస్తున్నారు, వడ్డీలు కట్టమంటున్నారు, వీళ్ళేమో అద్దెలు కట్టుకోవాలి, ఇళ్ళు స్వాధీనం కావు. జగనన్న కాలనీలు దేనికి పనికి రాకుండా ఉన్నాయి, అక్కడ ఏమీ కనీస సౌకర్యాలు లేవు, ఆ మధ్యంతరంగా నిలిచిపోయినాయి. ఎంతో జాతీయ సంపద వృధా అయింది, భూములు వృధా అయిపోతున్నాయి. అట్లాగే ఈ కాలువ గట్ల మీద ప్రభుత్వ స్థలాలు తీసుకున్న వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వాలని ఆందోళన. మంగళగిరితో సహా మంగళగిరిలో వాళ్ళందరికీ ఇవ్వట్లేదు. ఇప్పటికి కూడా కొండపోరం బోకలు, రైల్వే కాలనీలు అట్లన్నీ వేసుకున్న వాళ్ళకి ఇవ్వట్లేదు. మేము ఇస్తామని చెబుతున్నారు తప్ప ఇంతవరకు ఇవ్వలేదు. మంగళగిరిలో కూడా అందరికీ న్యాయం జరగలేదు. న్యాయం జరిగేదాకా అక్కడ వాళ్ళ పోరాటం కూడా కొనసాగుద్ది. అన్ని జిల్లాల్లో ఈ సమస్య తీవ్రతరంగా ఉంది. అన్ని జిల్లాల్లో కూడా పేదవాళ్ళ ఇళ్ల కోసం పోరాటం సాగిస్తున్నారు.